ఈ యొక్క ఉదయకాల సమయమందు సమాధానకర్త అయిన దేవుడు మన పాపములు క్షమించి ఉన్నాడు. మనల్ని ఆయన రక్తధారలతో కడిగి పరిశుద్ధపరిచి ఉన్నాడు. తండ్రితో ఐక్యము చేసిన దేవుడు, పరలోక భాగ్యము అనుగ్రహించిన తండ్రికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. అట్టి సమాధానకర్త ఆ శిశువు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను. ఆయన సమాధానకర్త, అసమాధానమునకు కర్త మరియు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి మహిమ కలుగుగాక. ఆ విధంగానే దాదాపు 700 సంవత్సరాల తర్వాత ఆ శిశువు పుట్టెను, కుమారుడుగా అనుగ్రహించబడి ఉన్నాడు. ఆయన సమాధాన కారకుడుగా తన సిలువ రక్త సంధి చేత, ఆ యొక్క ప్రోక్షణ చేత ఆ